ఏం కావాలి? ఏ ఛానల్ తీసుకో, లైవ్ వస్తుంది.
బేబీ ఇలాంటి మూవీతో బ్లాక్ బస్టర్ సక్సెస్ ని అందుకున్నటువంటి director. Thank you, thank you so much Manideep గారు. ఒక్కసారి వైట్. Okay, thank.
అవును, ఎగ్జాక్ట్లీ, మీకోసమే వచ్చిన. టీమ్కి యాక్చువల్లీ నాకు వెయిట్, నువ్వు రారా, ఇక్కడ మాట్లాడరా. నీ స్పీచ్ బాగుంది, రారా. అవునా? హాయ్ అండి అందరికీ, హాయ్. సారీ, చాలా టైం పట్టింది, కానీ ఎస్కేఎన్ గారు చెప్పినట్టు షూట్ నుంచి డైరెక్ట్ వచ్చిన, ట్రై చేసిన, so sorry and hi, <laughs> it's been a while.
Yes, absolutely glad.
All
Yes, all good. Thank you. That is Rashmika for you all. <laughs>
No అండి, అంటే today I basically wanted to start the speech with I know how important this film is for you guys, and ఒక అమ్మాయి అయిన తర్వాత ఇండస్ట్రీకి రావాలంటే, I'm already telling you, it's a battlefield. So be ready for the war. It's not gonna be easy, but I really, really wish it's going to be a smooth road. Piece of cake for you. You guys are beautiful. I wish you well. And అమ్మాయిలు, అబ్బాయిలు, బయట ఎవరైనా చూస్తుంటే మీరందరికీ, I hope all of you have one person you can go and depend on. అమ్మ అయినా, నాన్న అయినా, బ్రదర్ అయినా, సిస్టర్ అయినా, పార్ట్నర్ అయినా, ఫ్రెండ్ అయినా, ఎవరైనా ఒకరు ఉండాలి. I think that's one thing I've learned in my 7 years of journey. ఇండస్ట్రీలో ఉండి I realize things are not easy, కానీ ఫ్యామిలీ అంటే ఒక స్ట్రాంగ్ పిల్లర్ ఉంటే ఏదైనా సాధించవచ్చు. Correct. So I hope all of you, I know life is not easy, but I want it to be easy for you, and I hope you win. And Anand అంటే like he's a big brother that I've met in life.
And I've always wanted someone who I can depend on, and I don't know if he knows this, కానీ I depend on him a lot. So నాకు తెలుసు ఈ మూవీ విన్ అయితే I can see a smile on his face అని. సో ఆయన ఫేస్లో నవ్వు చూడాలని కోరుకుంటున్నా, ఈ సినిమా విన్ అవ్వాలని కోరుకుంటున్నా నిజంగా మనస్ఫూర్తిగా. ఎస్కేఎన్ గారు, మీ స్పీచ్ అయిన తర్వాత ఆనంద్ చెప్పేటట్టు స్పీచ్ చేయకూడదు, అసలు ఎంత ఎంటర్టైనింగ్గా ఉంటారంటే. కానీ I really hope Girlfriend, Dheeraj sir, I hope ఆ ఫిల్మ్ డస్ వెల్. మీ సపోర్ట్ గర్ల్ ఫ్రెండ్ కూడా కావాలి. Uday sir, Chaitanya sir, Uday sir, Chaitanya sir, thank you for doing this film. I really enjoyed dancing for the song. అంటే ఇక్కడ కాదు కానీ ఇంట్లో చూసేటప్పుడు నేను కూడా ఇట్లా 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 చేస్తూ ప్రాక్టీస్ చేస్తున్నా, కానీ I really enjoy that song. So thank you. And Uday sir, I can see that you're really shy, but I hope this movie becomes super big. I really hope everything goes well. Emmanuel, I love you. Your videos are amazing. It makes me laugh every time. Thank you. Thank you for entertaining me then. And I've watched the movie, so thank you for entertaining me now. <laughs> And Rudra, I fell in love with your performance after the film. So thank you again. And producers, of course, Kedar sir, Anurag, and Vamshi sir, thank you. ఈ ఫిల్మ్కి డబ్బులు పెట్టారు, మీ వల్ల ఈ ఫిల్మ్ టేక్ ఆఫ్ అయింది. ఇప్పుడు చాలా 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 డబ్బులు మీ పాకెట్లో రావాలంటే అని కోరుకుంటున్నా. All the best, guys. I really hope well for you. All the best, guys. And thank you అండి. Sorry I took a while. I love you boys. Thank you so much. Thank you so much for support.
అందరికీ నమస్కారం. మీరే ఇంటికి వెళ్ళాలి. పెద్దలందరికీ కూడా మా యంగ్ టీమ్ ఒక డెబ్యూ ప్రొడ్యూసర్స్, డెబ్యూ డైరెక్టర్ని సపోర్ట్ చేయడానికి వచ్చారు. సో నాకు ఇమ్మెన్స్ thanks and gratitude ఉందండి. ఎస్కే అన్న అసలు బ్యాట్స్మెన్, వరల్డ్స్ బెస్ట్ బ్యాట్స్మెన్ అయినా అవుట్ ఆఫ్ ఫామ్లో వెళ్తారు, కానీ మీరు అస్సలు వెళ్ళారన్న. అసలు మీ తర్వాత అస్సలు మాట్లాడకూడదు. అసలు ఏంది ఆ ఫ్లో ఏంది అబ్బా. సో కొంచెం ఎనర్జీ తెచ్చుకోవడానికి మా సినిమాలో గమ్ గమ్ గణేష ఉంది కాబట్టి ఒకసారి జై బోలో గణేష్ మహారాజ్ కి. And also one more slogan that we have in Telugu is Jai Telugu సినిమాలో జై బాలయ్య, జై Telugu cinema. Everything has to be good. నాకు అంటే బేబీ తర్వాత చాలా మంది నాకు ఈ క్వశ్చన్ అడిగినారు ప్రతి ఇంటర్వ్యూలో, ప్రతి ఈవెంట్లో. నా మైండ్లో ఎప్పుడు తిరుగుతుంటుంది why not అనేది. ఎందుకంటే ఒక ఎనర్జెటిక్ క్యారెక్టర్ దొరికింది. నేను కమర్షియల్ బాక్స్ ఆఫీస్ అవన్నీ నాకు అంత నాలెడ్జ్ లేదు, అంత ఆబ్జెక్టివిటీ లేదు. కానీ నాకు as an actor I could explore so much. అసలు ఒక క్రైమ్ కామెడీలో ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ ఉంటూ ఎంత ఫంకీగా ప్రజెంట్ చేస్తూ ఒక ఎనర్జెటిక్ క్యారెక్టర్ నాలో నేను ఈ ఎనర్జీ లైఫ్ అంతా చూడలేదు, అది ఉదయ్ ద్వారా బయటకు వచ్చింది. So Uday, thank you so much for thinking of me for this role. First of all నేను చాలా ఫాస్ట్గా మాట్లాడేస్తాను, ఎందుకంటే మా నేషనల్ క్రష్ అది పొద్దున్న షూటింగ్ చేయలేరా లాస్ట్ ఇయర్ ఈరోజు పొద్దున్న కదా. సో ఒక ఇన్ఫర్మేషన్ ఏంటంటే, నేను బేబీ అప్పుడు కూడా నేను చాలా అంటే పోస్ట్ ప్రొడక్షన్ ప్రాసెస్లో సినిమా రిలీజ్కి దగ్గరకు వచ్చేస్తుంది. నేను ధీరజ్కి, ఎస్కేఎన్కి, సాయి రాజేష్ అన్న రోజు ఫోన్ చేసి ఎట్లా వస్తుంది సినిమా ఏంటి, వాళ్ళు భయపడేవాళ్ళు, మా హీరో మమ్మల్ని నమ్మట్లేదా అనే స్పేస్లో వాళ్ళు భయపడేటోళ్ళు. కానీ నేను నా పర్సనాలిటీ ఏంటంటే నేను వేరే నా చుట్టూ ఉన్న మనుషుల దగ్గర నుంచి నేను కాన్ఫిడెన్స్ తీసుకుంటా, నాలో నుంచి కాన్ఫిడెన్స్ రాదు. అది బేబీ అప్పుడు నాకు మేజర్లీ రాజేష్ అన్న అండ్ ఎస్కేఎన్ అన్న of course, and very importantly Maruthi sir నాకు ఒక రోజు నుంచి అరే ఇంద్ర నువ్వు అట్లున్నావు, నువ్వు ఏం సినిమా తీసినావా నీకు తెలుసా అసలు, your career is going to change on July 14th అని అన్నాడు. And Maruthi sir, thank you so much for giving me confidence much before the release, because that confidence ఆ రోజు చెప్పినందుకు కాదు, నా పర్ఫార్మెన్స్ గురించి మీరు మాట్లాడారు, అది నాకు యాక్టింగ్లో కూడా నాకు ఎంతో కాన్ఫిడెన్స్ వచ్చింది. అండ్ అదే కాన్ఫిడెన్స్ ఇప్పుడు ఈ కొత్త టీం, కొత్త ప్రొడ్యూసర్లు, కొత్త డైరెక్టర్, చుట్టూ ఉన్న వాళ్ళంతా కూడా చాలా న్యూ కమర్స్, అసలు ఎవరి దగ్గర నుంచి కాన్ఫిడెన్స్ తీసుకోవాలి అనేది తెలియకుండా అయింది. సో నేను రోజు మా డైరెక్టర్కి ఫోన్ చేసి, అరే ఈ సీన్ బాగా వచ్చిందా, మిక్సింగ్ బాగా అవుతుందా, ఆర్ఆర్ బాగా వస్తుందా అని సతాయిస్తుంటా, వానికి డౌట్ కొడుతూ ఉంటుంది. కానీ మొత్తానికి నిన్న ఒక షో వేసినాం, ఒక 100 మందికి, ఒక అంటే మా సినిమాకి సంబంధం లేకుండా బయట ఉన్న వాళ్ళకి, ఆడియన్స్కి, యూత్, ఫ్యామిలీ అందరినీ కలిపి అందరికీ చూపించినాం. వాళ్ళంతా విపరీతంగా ఎంజాయ్ చేస్తుర్రు. ట్విస్ట్లు, టర్న్లు, యాక్షన్ అంతా కూడా ఎంజాయ్ చేస్తున్నారు. ఒక కొత్త ప్రజెంటేషన్ తోటి ఉంది అని చాలా ఆనందంగా బయటకు వస్తున్నారు. అండ్ ఇదొక ఈ సమ్మర్కి ఒక ప్రాపర్ ఫ్యామిలీ ఎంటర్టైనర్. అంటే నాకు తెలుసు మే 31కి వేరే సినిమాలు కూడా వస్తున్నాయి, ఒక మాస్ ఫిలిం, ఒక థ్రిల్లర్ ఫిలిం. ఒకటి అంటే కాంపిటీషన్ అనేది చాలా హెల్దీ ఉండాలి, అదేవిధంగా అందరు ఆడియన్సెస్కి నచ్చాలి. So every film should work. మన తెలుగు సినిమా బాగుండాలి. ఈ సమ్మర్ అంతా కూడా మనకి చాలా డ్రై లీన్ పీరియడ్ లాగా నడిచింది. కానీ మన తెలుగు సినిమా బాగుండాలంటే చిన్న సినిమాలు, మీడియం సినిమాలు నడుస్తూనే మనం పెద్ద సినిమాలు చాలా టైం పడుతుంది తీయడానికి. థియేటర్లు, ఈకో సిస్టము, జాబ్స్, ఎంప్లాయ్మెంట్ ఉండాలంటే మన చిన్న సినిమాలు, మీడియం సినిమాలు అట్లీస్ట్ నెలకి రెండు నడుస్తూనే థియేటర్లు బాగుంటాయి. లేకపోతే it's very hard. And we made a good film, we're happy with the product. And నా రిక్వెస్ట్ ఏంటంటే ఆడియన్స్కి మీరు వెళ్ళి చూడండి, మీకు నచ్చితే ఒక మంచి వర్డ్ ఆఫ్ మౌత్ స్ప్రెడ్ చేయండి. And I'm waiting to hear Rashmika's words of course. కానీ ఈ ముందు I want thank everybody in this team, the producers Vamsi garu, Kedar, మన Anurag, the director Uday, the co actors, everybody. ఈ సినిమా ఒకటి నాదే కాదు, ఎందుకంటే ఈ సినిమాలో చాలా ముఖ్యమైన పాత్రలు ఉన్నాయి. క్యారెక్టర్స్ అంతా హోల్డ్ చేసి అంత మంచిగా చేసిన వాళ్ళు ఉన్నారు. అంటే హీరోకే లాస్ట్ మైక్ ఇస్తారు కానీ చాలా మంది ఇంకా ఉన్నారు. మీరు కూడా స్టేజ్ మీదకి రండి, Kajal boys and you guys, మన రుద్ర గ్యాంగ్ ఎవరైనా ఉంటే. అంటే ఈ సినిమా ఏంటంటే ఒక న్యూ ప్రజెంటేషన్, యూనిక్ ప్రజెంటేషన్తో ఉంటూ ప్రతి ఒక్క క్యారెక్టర్కి ఒక ఇంపార్టెన్స్ ఉంది. క్యారెక్టర్ అంటే జస్ట్ ఏదో కామెడీ చేయడానికి రావట్లేదు, ప్లాట్ని ముందుకు తీసుకెళ్తూ చాలా ఇంట్రెస్టింగ్ వేలో చూపించిండు మా director Uday. So if we all actors can take a photo with Rashmika, with all the actors, if you can come forward, and all the technicians also, please make a line like this. No? అంటే I just want to make sure that this is not just Anand Devarakonda's film, this is all of their film, and I hope you all come and support. అంటే ఇది మళ్ళీ మాకు.
SKN గారిని, సాయి రాజేష్ గారిని, నీరజ్ గారిని కూడా జాయిన్ అవ్వాల్సిందిగా request. So much, all the very much Anand గారు. సూసేకి ముద్దు గుమ్మల.
యాక్చువల్గా రష్మిక గారు మా సినిమా చేస్తున్నారు, the girl friend.